హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నెయ్యిని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. చూసారు కదా, ఇలా పూస పూసగా నెయ్యి రావాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చేస్తే ఇలా వస్తుంది అనేది వీడియోలో కంప్లీట్గా చెప్తాను. బట్ కొంతమంది నెయ్యి అనేది ఎల్లో కలర్లో ఉంటుంది, అది ఎందుకో నాకు తెలియదు. బహుశా ఈ మిల్క్ పైన ఫామ్ అయ్యే మీగడని బట్టి అలా ఉంటుంది అనుకుంటాను. ఒకవేళ మీరు కన్నా నెయ్యి చేస్తే ఏ కలర్లో వస్తుంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పెరుగు పై మీగడ మొత్తం మనం తీసేసి సెపరేట్గా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మనం మూతున్న బౌల్లోకి తీసుకుంటే మంచిది, ఎందుకంటే ఇది మనం 7 డేస్ పాటు ఈ గిన్నెలోకి మనం మీగడ అనేది తీస్తూ ఉంటాం కదా, సో డెఫినెట్గా మూత అనేది పెట్టాలి. 7 డేస్కి మించి ఎక్కువ డేస్ మీగడని స్టోర్ చేయకండి, ఎందుకంటే మీగడ అనేది ఎల్లో కలర్లోకి ఫామ్ అవటం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో 7 డేస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ 7 డేస్లో మీరు మార్నింగ్ ఈవినింగ్ కన్నా పెరుగు తింటే అలా మార్నింగ్ ఈవినింగ్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. నేను 7 డేస్ 7 టైమ్స్ యొక్క మీగడ తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. అది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు మనం బయట పెట్టాలి. ఎప్పుడైతే మన రూమ్ టెంపరేచర్లోకి వస్తుందో మిక్సింగ్ జార్లో వేసుకొని కొంచెం వాటర్ అలాగే కొద్దిగా పెరుగు వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళా కొంచెం వాటర్ పోసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే వెన్నపూస అనేది ఇలా పైకి తేలుతూ ఉంటుంది. దీన్ని మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఐస్ వాటర్లోకి వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకుంటే స్మెల్ ఏమన్నా ఉంటే పోతుంది, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి బాగా మనం నలుపుతూ నీట్గా క్లీన్ చేసుకుని దీన్ని మనం నెయ్యిని చేయాలి అనుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ ఇది సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తూనే ఉండాలి. అంటే ఫామ్ అయిన మీగడని తీసుకొని చక్కగా వాటర్లో వేసి వాష్ చేసి మనం నెయ్యి చేయాలనుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టాలి. మంటని మాత్రం కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. మీరు ఒకవేళ మీడియం టు హై ఫ్లేమ్ ఇలా పెట్టుకున్నారంటే డెఫినెట్గా అడుగనేది అంటుపోతుంది. ఇప్పుడు పైన నురగలాగా వస్తుంది కదా, ఇది మరుగుతూ ఈ నురగ అంతా లో ఫ్లేమ్లోనే పోవాలి, ఓకేనా? మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి మర్చిపోయారంటే మాత్రం డెఫినెట్గా మాడిపోతుంది. మధ్యలో మనం ఒక్కొక్కసారి తిప్పుతూ ఉంటే ఆ అడుగు ఉన్నది అలాగే మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పైన ఇలా నురుగు వస్తుంది కదా, ఇది చూడండి, ఇప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్గా చేంజ్ అవుతుంది. అలా ట్రాన్స్పరెంట్గా చేంజ్ అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఇలా ట్రాన్స్పరెంట్గా ఫామ్ అవుతుందో మంచి స్మెల్ కోసం అలాగే మనం దీంట్లోకి 4-5 కరివేపాకు రెమ్మలు వేసామంటే చాలా అంటే చాలా బాగుంటుంది నెయ్యి యొక్క స్మెల్. వేసిన తర్వాత వెంటనే మనం ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అలాగే సైడ్స్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చినా సరే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం దీన్ని చల్లారేంత వరకు పక్కనే పెట్టేయాలి. చల్లారిన తర్వాత నెయ్యిని ఒకసారి వడపోసుకొని వేరొక గిన్నెలోకి అది కంప్లీట్గా చల్లారేంత వరకు బయటే ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఓకేనా? మనం నెయ్యిని వడపోసేటప్పుడు ఈ ప్లాస్టిక్ దాంట్లోకి వడపోయొద్దు, ఎందుకంటే ఒకవేళ వేడి నెయ్యి వడపోసారంటే ప్లాస్టిక్ అనేది కాలిపోతూ ఉంటుంది, నెయ్యి ప్లాస్టిక్ స్మెల్ వస్తుంది, అది తినటానికి పనికిరాదు, పడేయాల్సి వస్తుంది. ఓకేనా? ఇది నెయ్యి ప్రాసెస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే నెయ్యి ఏ కలర్లో వస్తుంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.